ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రవక్త యొక్క ప్రలాపము. ప్రవక్త యొక్క ప్రలాపం. మొదటి 4 వచనాలు మనం చూస్తే యిర్మీయా భక్తిహీనుల విషయంలో పడుతున్నటువంటి సమస్యను మనం చూస్తాం. మొదటి వచనం, యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడిగా కనపడదువు, అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడదును. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లనేల, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేల. నీవు వారిని నాటుచున్నావు, వారు వేరుతనుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు, కానీ వారి అంతరింద్రియములకు దూరముగా ఉన్నావు. నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడిగా కనబడదువు అంటున్నాడు. అవునండి, ప్రభువు నీతిమంతుడే. ప్రభువు నీతిమంతుడే. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 15వ వచనం, యెహోవా ఇశ్రాయేలీల దేవా, నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కాదని ప్రార్థన చేశాను. నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందుకే ప్రభువా మేము శేషముగా మిగిలి ఉన్నాం అంటున్నాడు భక్తుడు ఎజ్రా. నీవు నీతిమంతుడు కాబట్టే మమ్మల్ని పూర్తిగా నశింప చేయక కొంత శేషాన్ని ఉంచావు. ఎందుకంటే మేము నీ సన్నిధికి, మీ సన్నిధిలో అపరాధులం, నీ సన్నిధిని నిలుచుటకు మాకు అర్హత లేదు అని ప్రార్థన చేశారు. నిజమే, భక్తులైన వారందరూ నిజస్థితిని ఎరిగినవారు. మానవుని యొక్క నిజస్థితి ఏంటి? ఆయన సన్నిధిని మానవులు అపరాధులు, ఆయన సన్నిధికి నిలుచుటకు వారికి అర్హత లేదు.
దేవుడు నీతిమంతుడు, దేవుడు నీతిమంతుడు. కానీ మనం అపరాధులం. మరి ఏం చేయాలి? మనల్ని నాశనం చేయాలి, శిక్షించాలి. కానీ ఏం చేస్తున్నాడు ఆయన? ప్రేమిస్తున్నాడు. ఆయన నీతిమంతుడు, మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చువాడు. మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చువాడు. మరి నీతిమంతులుగా తీర్చబడిన మనం నీతిమంతులుగా మార్చబడాలి. 51వ కీర్తన 4వ వచనం. 51వ కీర్తన 4వ వచనం. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడుదు. నీకే విరోధంగా నేను పాపం చేశాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేశాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడిగా కనపడతావు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా ఉంటావు అంట. నిజమే, మనం పాపం చేసిన వారు, ఆయన దృష్టి ఎదుట మనం చెడుతనం చేస్తూ ఉన్నవారు. కాబట్టి ఆయన ఎవరు? నీతిమంతుడు, నిర్మలుడు. అవును, ప్రభు నీతిమంతుడే. నీతిమంతుడైన ఆయన అనీతిమంతులైన మన కొరకు శిక్షించబడ్డాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చుట కొరకే. అందుకే మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు. కాబట్టి మన పాపాలను క్షమించగలడు, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయగలడు మనం మారు మనసు పొందితే. పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అనుసరించినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. మరి ఎలాగా? అమూల్యమును నిర్దోషమును నిష్కలంకమునండు అగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడ్డారు అంటారు. కాబట్టి వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మనకు విమోచన లేదు. కాబట్టి ఆయన నీతిమంతుడు, ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చువాడు.
మనం నీతిమంతులమైనాడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులమే. మరి నీతిమంతులైనటువంటి మనం, నీతిగా తీర్చబడినటువంటి మనం నీతిగా మార్చబడాలి. మనల్ని నీతిగా తీర్చాడు ఆయన. మనలో కూడా మార్పు కలగాలి, మనలో కూడా మార్పు కలగాలి. అందుకే యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 29వ వచనాన్ని చదివితే, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న యెడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. మరి ఆయన మూలంగా పుట్టిన మనం నీతినే జరిగించాలి, నీతినే జరిగించాలి. 3వ అధ్యాయం 7వ వచనం, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం, చిన్నపిల్లలారా ఎవరిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు. కాబట్టి యిర్మీయా అంటున్నాడు, ప్రభువా నీవు నీ న్యాయము విధించటను గూర్చి నేను నీతో మాట్లాడతాను. మరి దుష్టులు వర్ధిల్లుచుండగా ఎందుకు చూస్తున్నావు? ఈ సమస్య భక్తులకు ఉంది. యోబుది ఇదే సమస్య, ఆసాపుది ఇదే సమస్య, హబక్కూకుది అదే సమస్య. ఇక్కడ యిర్మీయాది కూడా అదే సమస్య. ఏమంటున్నాడు యిర్మీయా? 2వ వచనం, మొదటి వచనం, దుష్టులు తమ మార్గములో వర్ధిల్లనేలా, విశ్వాసఘాతకులు సుఖింపనేలా. దుష్టులేమో వర్ధిల్లుతున్నారు, మహావిశ్వాసఘాతకులు సుఖపడుతున్నారు. నీవే వారిని నాటుతున్నావు, వారు వేరు తన్నుతున్నారు, వారు ఎదిగి ఫలాలు ఇస్తున్నారు, వారి నోటికి నీవు సమీపంగా ఉన్నావు. కానీ వారి అంతరంద్రియములు వాటికి దూరంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ భక్తుల సమస్య అదే, యోబు సమస్య అదే, ఆసాపు సమస్య అదే, హబక్కూకు సమస్య కూడా అదే. 73వ కీర్తన మొదటి వచనం నుంచి, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుట కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. భక్తిహీనుల క్షేమము, సారీ అండి, భక్తిహీనుల క్షేమము నా కంటపడింది. వాళ్ళు క్షేమంగా ఉన్నారు.
గర్వించు వారిని చూసి నేను మత్సరపడ్డాను. ఎందుకనంటే వారికి మరణమందు యాతన లేదు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగుటట్లుగా వారికి ఇబ్బందులు కలగట్లేదు. ఇతరులకు రోగాలు వచ్చినట్టు వాళ్ళకి రోగాలు రావట్లేదు. గర్వంగా ఉన్నారు, బలాత్కారం చేస్తున్నారు. క్రొవ్వు చేత వారి కనులు మెరకలైపోయినాయి, వారి హృదయ ఆలోచనలు బయటికి కనబడుతున్నాయి. ఎగతాళి చేస్తారు, కీడును గూర్చి మాట్లాడతారు, గర్వంగా మాట్లాడతారు, ఆకాశం తట్టు తమ ముఖాన్ని ఎత్తుతారు. వారి నాలుక భూసంచారం చేస్తుంది. వారికి అనేక మంది జనులు వారి పక్షాన ఉన్నారు. వారు జలపానం సమృద్ధిగా చేస్తున్నారు. మహోన్నతుడికి తెలివుందా? మహోన్నతుడికి తెలివుందా? ఆయనకు తెలుస్తుందా అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకుంటున్నారు. మరి భక్తుడు ఆసాపు, నేను నా హృదయాన్ని శుద్ధి చేసుకుని ఉన్నాను, ఇది వ్యర్థం. నా చేతులు కడుక్కుని నేను నిర్మలుడుగా ఉన్నాను, ఇది కూడా వ్యర్థమే. దినమంతా నాకు బాధ కలుగుతూ ఉంది, ప్రతి ఉదయాన్నే నాకు శిక్ష వస్తుంది. ఏంటిది, ఇలాంటి పరిస్థితి ఏంటి అని భక్తుడు కలవరం చెంది, దీని అంతం ఏంటి? ఇదిగో ఈ విషయాలన్నీ కూడా ఆయన నమ్మిన వారితో నేను ముచ్చటిస్తే వాళ్ళు మోసపోతారు, వాళ్ళు కూడా భక్తి విడిచిపెట్టి లోకంలో కలిసిపోతారు. ఏమైనా సరే దీని గురించి తెలుసుకోవాలని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు, ధ్యానించాడు. అప్పటి వరకు ఈ సంగతి అంతా కూడా అతన్ని ఆయాసపెట్టింది, చాలా బాధపడ్డాడు. అయితే ఆయన వారి అంతమును గూర్చి ధ్యానం చేసినప్పుడు వారు కాలు జారు చోట ఉన్నారు, నశించేటట్లు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి భక్తుని హృదయం మత్సరపడింది, వ్యాకుల పడ్డాడు అంతరంగంలో. వాళ్ళ అంతాన్ని గురించి ధ్యానించినప్పుడు వారు నాశనానికి పోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియగానే, అరే ఏంటి నేను తెలివిలేని పశుప్రాయుడిలాగా ప్రవర్తించాను, ఆయన సన్నిధిలో ఎందుకు మృగంలాగా ప్రవర్తించాను, నేను ఎల్లప్పుడూ కూడా ఆయన యొద్దే ఉన్నాను, ఆయన కుడి చేయి నన్ను పట్టుకుని ఉంది, ఆలోచన చేత నన్ను నడిపిస్తున్నాడు, తర్వాత మహిమలో నన్ను చేర్చుకుంటాడు. అందుకే ఒక డెసిషన్కి వచ్చాడు. ఏమనంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు, ఎందుకంటే నీవే నాకు ఆశ్రయముగా, దుర్గముగా, స్వాస్థ్యముగా ఉన్నావు.
నీ సన్నిధి, నీ సహవాసం నాకెంతో ధన్యకరం, నేను నీ శరణు జొచ్చుతున్నాను అంటాడు. కాబట్టి యోబుది అదే సమస్య, ఆసాపుది అదే సమస్య, హబక్కూకుది అదే సమస్య. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం, నీ కనుదృష్టి దుష్టత్వం చూడలేనంత నిష్కలంకమైనది కదా, బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు కదా, కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమకంటే ఎక్కువ నీతిపరులను నాశనం చేయగా నీవు చూచియు ఎందుకు ఊరుకుంటున్నావు అంటాడు. హబక్కూకు ప్రశ్న అది. నీవు దుష్టత్వం చూడలేని నిష్కలంకమైన కనుదృష్టి కలవాడు కదా ప్రభువా, మరి కపటులను దుర్మార్గులను చూస్తున్నావు, వాళ్ళు నీతిపరులను నాశనం చేస్తూ ఉంటే నువ్వు చూసి కూడా ఎందుకు ఊరుకుంటున్నావు అంటున్నాడు. అయితే వినండి, 92వ కీర్తన, కీర్తన 92:7, నిత్యనాశనము నొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించుదురు. ఏంటంటే నిత్య నాశనము పొందడానికే వాళ్ళు నియమించబడ్డారు. కానీ మనం తర్వాత మనల్ని మహిమలో చేర్చుకుంటాడు. కాబట్టి భక్తిహీనులు వర్ధిల్లుతారు, వర్ధిల్లి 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 నిత్య నాశనానికి పోతారు. యోబు గ్రంథం 21వ అధ్యాయం 13వ వచనం, వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. ఒక్క క్షణంలోనే పాతాళానికి దిగిపోతారు. కాబట్టి మనం భక్తిహీనుల విషయంలో మత్సరపడకూడదు. అందుకే కీర్తనకారుడు చెప్పాడు, 37వ కీర్తనలో 1-2 వచనాలు మనం చదివితే, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడకము, వారు గడ్డి వల్లే త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలనే వాడిపోదురు. కాబట్టి వాళ్ళు వాడిపోతారు, ఎండిపోతారు, నాశనము పొందుతారు. ఇంకా మన భాగంలోకి వస్తే 3వ వచనం, యెహోవా నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయం నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. వదకు ఏర్పడిన గొర్రెలను వలె వారిని హతము చేయము, వధ దినమునకు వారిని ప్రతిష్ఠించుము. నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూస్తున్నావు, నీవు నన్ను శోధించుచున్నావు అంటున్నాడు.
నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నన్ను శోధించుచున్నావు. ప్రభు యిర్మీయాను ఎరుగును, మరి నేను నన్ను ఎరుగునా? తెలుసు. నీవు నేను కూడా తెలుసు ఆయనకి. నీవు నేను కూడా తెలుసు. ఆయన నిన్ను నన్ను ఎరిగినవాడు. ఇన్ని కోట్ల మందిలో నన్నేం పట్టించుకుంటాడని అనుకోకు. ఎన్ని కోట్ల మంది ఉన్నా ఆయన పుట్టిస్తేనే వచ్చారు వాళ్ళు. కాబట్టి పుట్టించిన వాడికి లెక్క తెలీదా? లేకపోతే పుట్టించిన వాడు నిన్ను నన్ను గూర్చినటువంటి విషయం తెలీదా? తెలుసు. మరి లోకానికి తెలుసా? నీవు నేను అందరికీ తెలీదు. మరి లోకంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసా? మన వల్ల కాదు, తెలుసుకోలేం. కానీ దేవునికి సమస్తము తెలుసు. నిన్ను నన్ను ఎరిగినవాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 15వ వచనం, తండ్రి నన్ను ఎలాగో ఎరుగునో నేను తండ్రిని ఎలాగో ఎరుగుదును, అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచున్నాను. కాబట్టి ప్రభువు మనల్ని ఎరిగినవాడు. 3వ వచనం మనం చదివితే, యోహాను సువార్త 10వ అధ్యాయం 3వ వచనం చదివితే, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకి పేరు పెట్టి పిలుస్తాడంట. అంటే నిన్ను నన్ను ఎరిగిన వాడు ఎంత గొప్పవాడో చూడండి మన దేవుడు. నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు. నిన్ను నన్ను ఎరిగినవాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ఆయనకు తెలుసు, ప్రతి వ్యక్తి. ఎందుకంటే ఆయనే పుట్టించాడండి, ఆయనే పుట్టించాడు. నిన్ను నన్ను పుట్టించిన వాడు ఆయనే. ప్రతి ఒక్క వ్యక్తి తెలుసు. నమ్ముకున్న వాళ్ళే కాదు, నమ్మని వాళ్ళు కూడా ఆయనకు పూర్తిగా తెలుసు. ఎవ్వరూ ఆయన నుంచి దాగలేరు, ఎవ్వరూ ఆయన నుంచి తప్పించుకోలేరు, ఎవ్వరు కూడా ఆయన నుంచి దాగలేరు. కాబట్టి అందరినీ ఎరిగినవాడు. ఇక్కడ యిర్మీయా అంటాడు, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయం నీ పట్ల ఎలా ఉందో నీవు శోధించుచున్నావు. ఎరుగుదువు, చూస్తున్నావు, శోధించుచున్నావు.
కాబట్టి మనం కూడా ప్రభువుని ఎరగాలి. ఆయన నిన్ను ఎరిగినవాడు, నీవెవరో, నీ పరిస్థితి ఏంటో, నీ విధి విధానం ఏంటో అని తెలుసు. మరి మనం ఆయన్ని తెలుసుకున్నామా? మనం ఆయన ఎరిగి ఉన్నామా? అది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఎరిగి ఉన్నామని చెప్పుకొని చాలామంది రేపటి దినాన త్రోసివేయబడే స్థితిలో ఉన్నారు. ఆయన ఎరిగి ఉన్నామని తెలిసి, ఎరిగి ఉన్నామని కలిగి ఉండి వారు దేవుని నిరాకరించి చివరకు దేవుని ఉగ్రతకు పాత్రులయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో చదువుతాం అన్నమాట. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21, 22 వచనాలు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమున అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను, అక్రమం చేయవర్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. అనేకులు ఏమంటారంట? నీ నామాన్ని ప్రవచించలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా? అంటే ఆయన ఏమంటున్నారు? అక్రమం చేయవారులారా, ఎన్నడూ నేను మిమ్మల్ని ఎరగను, నా యొద్ద నుండి పొండి అంటాడు. కాబట్టి ప్రభు యిర్మీయాను పరిశోధిస్తున్నాడు. యిర్మీయానే కాదు, ఇశ్రాయేలునే కాదు, ఈనాడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తున్నాడు? పరిశోధించువాడు. అందుకే యోబు గారు ఏమన్నాడు చూడండి, పరిశోధించిన తర్వాత ఎలా ఉంటాడు అంట. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడతాను. మనకు శోధనలు, శ్రమలు ఉంటాయి. అయినా దేవుడు మనకు తప్పించుకునే మార్గాన్ని కలగజేస్తాడు. ఎందుకని? ప్రభు మనలో ఉన్నాడు. సాధారణంగా మనుషులకు కలిగి శోధనలు తప్ప ఇంకేమి సంభవించవు. దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహించడానికి అలాగే శోధన నుంచి తప్పించుకోవడానికి మార్గాన్ని కూడా ఆయనే కలగజేస్తాడు. మార్గాన్ని కూడా ఆయనే కలగజేస్తాడు. మొదటి పత్రిక, పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం అండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు. కొంచెం కాలమేనండి శ్రమ. శ్రమపడిన పిమ్మట ఆయనే మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచువాడు. పూర్ణులుగా చేసి స్థిరపరచువాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభుచిత్తం అయితే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.